ఏ రాజకీయ పార్టీకైనా కూడా న్యాయ నిర్ణేతలు ప్రజలండి తెలుగుదేశం పార్టీ పనిచేయలేదు కాబట్టి తెలుగుదేశం పార్టీని ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో ఇంటికి పంపించారు ఇరవై మూడు సీట్లకే పరిమితం చేశారు కేవలం మూడు పార్లమెంటు స్థానాలకే పరిమితం చేశారు రేపొద్దున ఈ ఈ రాష్ట్ర ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేయలేదని అనుకుంటే ఖచ్చితంగా అదే పరిస్థితి తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాదు అని చెప్పేసి ఎందుకు అనుకోకూడదండి మీరేమే అభిప్రాయపడుతున్నారు చూద్దాం మేము నేను ఏదో ఒక చేరిన రోజు నా అభిప్రాయం ఖచ్చితంగా నిక్కచ్చిగా చూపుతాను ధైర్యంగా ఎప్పుడైనా చెప్పచ్చు దానికి దానికి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారే సమాధానం చెప్పాలి నేను అందుకే అన్నా ఇందాకే అన్నా నేను రాజకీయాల్లో నేనే నేను రాజేరెడ్డి గారి కుటుంబాన్ని వదిలిపెట్టను నేను నేను రెడ్డి గారి మనిషిని రాజశేఖర రెడ్డి గారి భక్తుని నేను రాజశేఖర్ రెడ్డి గారి అభిమానిని నాయకుడిగా చూద్దామండి ఎందుకంటే నేను ఇంకా ఏ పార్టీలో చేరలేదు అఫీషియల్గా నేను చేరాలి అని అంటే శర్మలమ్మ గారితో నా రాజకీయ భవిష్యత్తు ముడిపడి ఉంది శర్మలమ్మ గారు తీసుకునేటువంటి నిర్ణయానికి అనుగుణంగా నేను నిర్ణయం తీసుకుంటాను కాబట్టి ఆ రోజున ఆ పార్టీ తీసుకునే నిర్ణయాలకి అనుగుణంగా నేను పనిచేయాల్సి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా నేను ఆ రోజున ఏ నిర్ణయం తీసుకుంటాను ఆ నిర్ణయానికి పనిచేస్తాను